ముఖం కూడా కడుక్కోలేదు. ఓ నాయ్యా, నిన్ను చూసుకుంటూనే ఉన్నా.
సవనట్రా.
మేము పుట్టక ముందు జిల్లపెల్లి పోషయ్య కనడానికి భూమి అమ్మాడు సార్. అమ్మినాక అప్పటి నుండి ఇప్పటిదాకా కబ్జాలో ఉన్నది సార్. ఎస్సీ కార్పొరేషన్లో ఏం చేసిండు, వాళ్ళ అయ్య అమ్మిన భూములల్లో ఇంకా బుడ్డెంకేది కూడా అది వాళ్ళ అయ్య అమ్మిన భూమే సార్. ఎస్సీ కార్పొరేషన్లో 25,000కి ఎకరం పెట్టిండు సార్. ఏడుగురికి పెట్టిండు, ఎకరం 6 గుంటలు, ఎకరం 6 గుంటలు. వీళ్ళకి తెలియక ఏం చేసిండ్రు, ఆ కొన్న కాగితం పట్టుకొని వీళ్ళు అదే బాకులాడుకుంటున్నారు సార్. బాకులాడుకుంటుంటారు, అది ఎస్సీ కార్పొరేషన్లో పెట్టిండు, వాళ్ళకి పట్ట చేసిండు. అట్లయినా వాళ్ళు తీసేస్తా అంటే కూడా వీళ్ళు పోయి దున్నుడు, వాళ్ళు జడగొట్టుడు, వీళ్ళు దున్నుడు అట్లనే చేసిండు సార్. వీళ్ళు జడగొడతా అంటే రాజశేఖర్ రెడ్డి దగ్గరికి పోయింది సార్, నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు తీసుకొని పోయింది. పోయింది, అట్లనే టెన్షన్ పెట్టుకున్నది. 10 సంవత్సరాలు తిరిగింది, చనిపోయింది సార్. వాళ్ళ భర్త చనిపోయిండు, జిల్లపల్లి కోరమ్మ. పోషయ్య అట్లనే చచ్చిపోయిండు. చచ్చిపోయినాక ఇక తీసుకుపోయి పటేల్ ఇంటి ముందట ఎత్తామంటే రేపు వచ్చి మాట్లాడతాం, మాపు వచ్చి మాట్లాడతాం, ఏ దానం కానీ రాదు అది ఇది అన్నారు సార్. అది బయటపడ్డది. బయటపడ్డాక ఇక ఆమె చచ్చిపోయిన కాంచి ఈ భూమి టెన్షన్లు వీనికి సార్. వాళ్ళు జడగొట్ట, వీళ్ళు చెయ్య.
ఎవరు ఈయన? వాళ్ళ కొడుకా?
కొడుకు అశోకు. ఇక వాళ్ళు జడగొట్ట, ఆ భూమి వాళ్ళకు పట్టాలైన వాళ్ళు జడగొట్ట, వీళ్ళు పోయి అయ్యా. ఇక అట్టనే చేసిర్రు, దున్నిర్రు, పోలీస్ స్టేషన్లో పాలైనరు. ఆ టెన్షన్ పెట్టుకున్నాడు సార్. అశోక్ అనేటోడు చచ్చిపోయాడు సార్.
అంటే ఇట్లా ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది గొడవలు?
10 సంవత్సరాల నుంచి సార్. వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ భూములు వచ్చిన కాంచి వాళ్ళు అటు కాంచ ఇది పోను అదే జరిగింది సార్.
నాది స్థానిక రంగరాయగూడెం నాది. ఈ భూమి విషయంలో దాదాపు గత 10 సంవత్సరాల నుంచి అనేక సార్లు పెద్ద మనుషుల మధ్యన, ఈ మధ్యన వీళ్ళ కుటుంబం మధ్య చర్చలు వాదపోలు జరుగుతున్నాయి. వాస్తవానికి రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న అమ్ముకున్న భూములన్నీ ఎస్సీ కార్పొరేషన్లో పెట్టి కొందరిని అమాయకుల పాలేరుగుండ మంద వెంకటయ్యను, అట్లాగే గుండె సీన్ను, ఈ పరంపరలో ఇవాళ పోషయ్య కుటుంబాన్ని కూడా ఈ వరుసగా ముగ్గురు చనిపోయారు. వాళ్ళు ఏమాత్రం మళ్ళీ న్యాయం జరగకుండా ఆయన దాన్ని పాటించలేదు. వాళ్ళకి ఎంతో కొంత లబ్ధి జరిగింది, కానీ ఈ పోషయ్య కుటుంబం అంతా సర్వం కోల్పోయింది. పోషయ్య చనిపోయాడు, కొమరమ్మ చనిపోయింది, ఇవాళ అశోక్ కూడా మరణించాడు. వాళ్ళంతా ఆడపిల్ల కుటుంబము. వాళ్ళు ఎలాంటి భూమి లేని పరిస్థితిలో ఆయన పాలేరుగా అక్కడిక్కడ వండుకుంటూ ఆడపిల్ల కుటుంబాన్ని పోషించుకుంటూ ఆ 1 ఎకరం లక్ష్మణ ఉన్నందుకు 35 ఏళ్ళ కింద భూమి కొన్నాడు. ఎప్పుడు వాళ్ళు కబ్జా కానీ ఈ పిల్లగాడు రాజశేఖర రెడ్డి ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన పెద్ద మనిషిగా ఉండి చలామణి అవ్వకుంటూ ఆ ఎస్సీ కార్పొరేషన్ భూములన్నీ ఇటు అటు తారుమారు చేసుకుంటూ ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కమ్యూనిటీ మొత్తం అందరినీ ఆగం చేసుకుంటూ వస్తుండు. ఆయన మాత్రం సంతోషంగా విలసవంతంగా హన్మకొండలో ఇల్లు కొనుక్కొని ఈ విధంగా వీళ్ళ కుటుంబాన్ని ఇట్లా ఇబ్బంది పెట్టి వాళ్ళ సావు కారకుడైనటువంటి రాజశేఖర నుంచి ఆ యొక్క నిరుపేద కుటుంబానికి సంపూర్ణమైన న్యాయం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. నా పేరు మందా సోమన్.
చెప్పు.
నేను జిల్లపెళ్లి పోషయ్య అన్నట్టయిన నాలుగో బిడ్డను. నా పేరు కవిత. మేము ఐదుగురు అక్కచెల్లెళ్ళం, ఒక తమ్ముడు. తమ్ముడు మా అయ్య మేము చిన్నగా ఉన్నప్పుడు భూమి కొనుక్కున్నాడు. ఆ భూమి కొనుక్కున్న భూమి మేము ఎప్పటికి చిన్నప్పటి నుంచి పత్తి ఏరుకుంటూ అది చేసుకుంటూ ఉన్నామయ్యా.
ఎవరి దగ్గర కొన్నాడు?
లక్ష్మీరెడ్డి దగ్గర కొన్నాడు. రాజశేఖర రెడ్డి అన్నట్టయినా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అమ్మేసుకున్నాడు. మేము మాకు తెలియకుండానే చేసుకొని మమ్మల్ని అడిగి రానియకుండా మమ్మల్ని కేసుల పాలు, పోలీస్ స్టేషన్ల పాలు పెట్టిండు. మా అయ్య చచ్చిండు. ఇంకా ఇంకా అట్నే అనుకుంటుంటే మా అవ్వ చచ్చింది అదే పోలీస్ స్టేషన్ల పాలు పెట్టుకుంటుంటే. అంటే ఈ రోజు కూడా నిన్నటి వరకు కూడా మా తమ్మిని పోలీస్ స్టేషన్లకు ఎత్తుకొని పోయినా. నేను ఎత్తుకొని పోయి ఎస్ఐ కలిసిన. ఎస్ఐ కలిసి సార్ మమ్మల్ని రాజశేఖర్ రెడ్డి ఆయన కేసు పెట్టిండు, ఇక వచ్చినాం సార్, మా తమ్ముడికి ఈ పరిస్థితులు ఉన్నాడు అంటే, అమ్మ అయిందానికి పోయి హాస్పిటల్ చూపించిరాపో అన్నాడు. చూపించుకునేసరికి మేము నిన్న చూసుకొచ్చేసరికి నిన్న పోయి హాస్పిటల్ గాంధీలో వచ్చేసరికి ఇట్లా అయింది సార్ ఇక మాకు.